Fact number one.
Russia దేశంలోని ప్రజలకు ఎవరైనా ఫోన్ చేస్తే వారు కాల్ లిఫ్ట్ చేయగానే హలో అని అనరు, I am listening అని అంటారు.
Fact number two.
Maximum గాలిలో ఎగిరే పక్షులు భూమిపైన కూడా నడవగలవు, కానీ హమ్మింగ్ బర్డ్ పక్షి మాత్రం భూమి మీద నడవలేదు.
Fact number three.
ఒక మనిషి యావరేజ్గా ప్రతి సంవత్సరం సుమారుగా ఒక వెయ్యి నాలుగు వందల అరవై డ్రీమ్స్ అంటే నిద్రపోతున్నప్పుడు కలలు కంటాడు.
Fact number four.
మనిషి తలపైన ఉన్న వెంట్రుకలు అన్నీ కలిపితే సుమారుగా పది నుండి పదైదు టన్నుల బరువును మోయగలవు.
Fact number five.
ఒక గ్రద్ద ఎంత శక్తివంతమైనది అంటే ఈ విధంగా ఒక చిన్న సైజు గల జింకను సైతం చంపేసి దాన్ని కాళ్ళతో ఎత్తుకుపోతుంది.
Fact number six.
మన మనుషులకు ఎలాగైతే వేరువేరు ఫింగర్ ప్రింట్స్ అనేవి ఉంటాయో కుక్కలకు కూడా వేరువేరు నోస్ ప్రింట్స్ అనేవి ఉంటాయి.
Fact number seven.
Neil Armstrong చంద్రుడి మీద మొదటగా ఎడమకాలు పెట్టి ల్యాండ్ అవ్వడం జరిగింది.
సో ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా, వీడియో నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి అండ్ అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you.